దేశంలో ఉన్నటువంటి ఎన్సీఈఆర్టీ అనే సంస్థ, అంటే National Council for Educational Research and Training అనే సంస్థ ప్రతి 4 సంవత్సరాలకు ఒకసారి నిర్వహించేటటువంటి అచీవ్మెంట్ సర్వే నివేదికల్లో చాలా స్పష్టంగా ప్రతి విద్యార్థి తాలూకా విద్యా ప్రమాణాలు ఎలా ఉన్నాయి, ప్రతి తరగతిలో ఎంత అవగాహనతో ఆ విద్యార్థి ఉంటున్నాడు అనేటటువంటి దానిపైన 4 సంవత్సరాలకు ఒకసారి సర్వే నిర్వహిస్తే 2017వ సంవత్సరంలో దేశ సరాసరి కన్నా AndhraPradesh రాష్ట్రంలో సగటు రేటు ఎక్కువగా ఉంటే, 2021వ సంవత్సరంలో ఇచ్చినటువంటి నివేదికలో దేశ సరాసరి కన్నా అతి తక్కువ సరాసరి AndhraPradesh రాష్ట్రంలో ఉందని చెప్పి ఈరోజు కేంద్ర ప్రభుత్వ అధీనంలో ఉన్నటువంటి ఎన్సీఈఆర్టీ సంస్థ చేసినటువంటి సర్వే నివేదికలో పేర్కొన్నారు. మరి మేము వేల కోట్లు ఖర్చు పెడుతున్నాం, అమ్మ ఒడి, గోరుముద్ద, గోడలకు రంగులు, లేకపోతే ఉపాధ్యాయులకి ఏమో పోలీసు కేసులు, ఇవన్నీ పెడితే మరి ఏమైంది ఈ ప్రగతి? 2017లో గ్రేడ్ 3లో 17వ ర్యాంకుగా ఉన్నటువంటి AndhraPradesh రాష్ట్రాన్ని మూడో ర్యాంకుకి తీసుకెళ్ళాం. అలాగే 10వ తరగతిలో 2వ ర్యాంకుకి తీసుకెళ్ళాం దేశంలోనే. మీరు ఈరోజు విద్యని అధమ స్థానానికి తీసుకెళ్లారు. మరి మీరు ఖర్చు పెడుతున్నటువంటి వేల కోట్లు ఎక్కడికి పోతున్నాయి? విద్యార్థుల్లో విద్యా ప్రమాణాలు పెరగాలి అని అంటే దానికి సంబంధించినటువంటి విద్యార్థులకు మానిటరింగ్ చేయాలి. ఆ సిస్టమ్ కోసం మేము సిమ్స్ను పెట్టి ప్రతి ఒక్క విద్యార్థికి టైఅప్ చేసి మేము యూడైస్ క్రియేట్ చేసి ఆ యూడైస్కి మానిటరింగ్ సిస్టమ్ కూడా అడాప్ట్ చేసి ఆనాడు రాష్ట్ర ప్రభుత్వం పెట్టినటువంటి యూడైస్నే యూడైస్ ప్లస్గా అమలు చేసిందంటే మేము చేసిన కార్యక్రమాన్ని కేంద్రం కూడా ఫాలో అయింది. ఈరోజు అటువంటి స్థితిలో ఉన్నటువంటి AndhraPradesh రాష్ట్రాన్ని మీరు పోలీసులు తీసుకెళ్లి విద్యను బోధించేటటువంటి ఉపాధ్యాయుల మీద కేసులు పెట్టడం వలన విద్యా ప్రమాణాలు తగ్గాయి. మీరు చేయాల్సింది విద్యా ప్రమాణాలు పెరగాలి, అవగాహన ప్రతి తరగతిలో విద్యార్థులు పెరగాలి అంటే విద్యార్థులను విద్యను బోధించేటటువంటి ఉపాధ్యాయులకి వాళ్ళను ప్రోత్సహించాలి, వాళ్ళ మీద తప్పుడు కేసులను తొలగించాలి, మంచి వాతావరణం కల్పించాలి. అంతే తప్ప మీరేదో నేను అమ్మ ఒడిచ్చాను, గోడకు సున్నం రాశాను, లేకపోతే గోరు ముద్ద పెట్టానంటే దీనివలన ఫలితాలు రాలేదు. ఇది నేనేదో చెప్పడం కాదు, తెలుగుదేశం పార్టీ చెప్పడం లేదు. కేంద్ర ప్రభుత్వ అధీనంలో ఉన్నటువంటి ఎన్సీఈఆర్టీ వారు ప్రతి 4 ఏళ్లకు ఒకసారి నిర్వహించేటటువంటి సర్వేలో ఇచ్చినటువంటి నివేదికల్ని ఈరోజు నేను ఉటంకించాను. దీన్ని సరిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆనాడు మా ప్రభుత్వం సాధించిన ప్రగతిని ఈరోజు ఈ ప్రభుత్వం అధపాతాళానికి విద్యలో తొక్కిందనడానికి ఇదొక నిదర్శనం.